నమస్తే అండి, నేను rajak. నేను మొన్నే చెప్పా కదా, ఈ shivaji గారి వివాదాన్ని చాలా పెద్దది చేసేస్తారు, చాలా పెద్దదవుతుంది, దీన్ని చివరాఖరికి మీడియాలో కూడా తీసుకెళ్తారని. ఎస్, ఇప్పుడు రెండుగా చీలిపోయింది అనమాట సమాజం, అంటే సోషల్ మీడియా సమాజం. ఇది మీ ఇలాంటి విషయాలు పట్టించుకున్న వాళ్ళకి అసలు సంబంధం లేదు. సోషల్ మీడియా సమాజం గురించి ఇప్పుడు మాట్లాడుతాం. ముఖ్యంగా ఏంటంటే, నేను వేసుకునేటటువంటి బట్టల గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని చెప్పేసి ఒక వర్గం అంతా కూడా మాట్లాడుతా అంటే, నువ్వు వేసుకునేటటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి సమాజానికి గౌరవం తెచ్చేలా ఉండాలి తప్ప ఊసేలా ఉండకూడదు అనేది ఇంకో వర్గం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మెజారిటీ పీపుల్ సోషల్ మీడియాలో కొంతమంది anasuya గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బీవీఎస్ రవి గారు వాళ్ళు అయితే కనుక బట్టల గురించి మాట్లాడడం ఏంటి, సో మనం ఏదైనా చెప్పాలనుకుంటే అలా అయితే కనుక నిర్భయ మీదకి ఎందుకు జరుగుతుంది, అలాగే స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లల బట్టలు బాగానే వేసుకుంటారు కదా, వాళ్ళ మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి, అలాగే టెంపుల్కి వెళ్ళేటటువంటి మహిళల మీద దాడి ఎందుకు జరుగుతుంది, సో జరగకూడదు కదా అని చెప్పేసి ఆయన వర్షం చెప్పడం అయితే జరిగింది. ఓకే, కాదనట్లేదు. నేను ఒక మాట అడుగుతాను, ఎవరైనా సరే మన ఇంట్లో మన కుటుంబ సభ్యుల్లో అమ్మ, అక్క, చెల్లి, భార్య ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినటువంటి బట్టల్ని వాళ్ళు వేసుకొని బయటికి వెళ్తూ ఉంటే అబ్జెక్ట్ చేయనటువంటి వ్యక్తులు ఉన్న వాళ్ళు మాత్రమే anasuya గారికి సమా సపోర్ట్ చేయొచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ అది యాక్సెప్టెన్స్ అవుతుంది. అది ఎందుకో చెప్తాను. ఒక టీ షర్ట్ వేసుకున్నటువంటి, లేదంటే tight T shirt, sleeveless T shirt వేసుకున్నటువంటి ఒక మహిళని తన ఇష్టంతో తన బట్టలు వేసుకుని వెళ్తే కనుక అబ్జెక్షన్ చెప్పకూడదు. అలాగే తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, వాళ్ళకి నచ్చినటువంటి బట్టలు వేసుకోవచ్చు. ఇక్కడ తల్లి చెల్లి ఎందుకంటున్నానంటే బేసిక్గా సాధారణంగా తెలుగునాట ఏం జరుగుతుందంటే చాలామంది నైటీలు వేసుకుంటారనమాట. పగలపూట నైటీల్లో కూడా ఉండడమే జరుగుతుంది పల్లెటూళ్ళల్లో. అయితే ఏంటంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వైఫ్ ఏదో ఒక టైంలో ఆ తల్లికో లేకపోతే ఆ చెల్లికో అక్కకో చెప్తారు నైటీ వేసుకోవద్దు పగలపూట అని చెప్పి. ఎందుకు చెప్తారు? ఇప్పటి నుంచి అది చెప్పకూడదు. ఎవరైతే అలా చెప్పరో, ఎవరైతే తల్లి, చెల్లి, అక్క, భార్య ఎవరైతే ఉంటారో వీళ్ళు వేసుకునేటటువంటి బట్టల గురించి అసలు మాట్లాడరో. నీ ఇష్టం, నువ్వు ఏది వేసుకున్నా మాకు ఇబ్బంది లేదు, నువ్వు ఎలాంటి బట్టలు వేసుకున్నా మాకు ఇబ్బంది లేదు అని చెప్పేసి ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే anasuya గారికి కావచ్చు, చిన్మయ్య గారికి కావచ్చు, లేదంటే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులకి వాళ్ళు చెప్పొచ్చు. ఇక్కడ ఇంకో వర్షన్ వస్తుంది అన్నమాట, సపోర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బేసిక్గా అంటూ ఉంటాం ఎప్పుడైనా ఇది ఏంటంటే నైటీలో ఉంటే కనుక ఏంటమ్మా ఈ నైటీ పగలపూట వేసుకుంటే బాగాలేదని చెప్పేసి చెప్తాం అనమాట. చక్కగా చీర కట్టుకోవచ్చు అంటాం. ఇప్పటి నుంచి అలా అనకూడదు అనమాట. మన ఒపీనియన్ వేరే వాళ్ళ మీద చెప్పకూడదు. ఇక్కడ ఇంకో వర్షన్ వచ్చిందనమాట. సో ఏదైతే anasuya గారు పోస్టులు చేస్తున్నారో దాని కింద వచ్చిందనమాట. మీరే చూసుకోండి, anasuya భరద్వాజ్ గారు బీవీఎస్ రవికి సంబంధించినటువంటి ఆడదాని బట్టలు కాదు మగవాడి బుద్ధి ఇక్కడ సమస్య, shivaji గారి ఆందోళన దాటి విమర్శ అవ్వడమే వాళ్ళ చర్చకు మూలం, anasuya గారు లాంటి వారి వాదన ఒక సామాజిక స్పృహకి సంబంధించింది కాబట్టి ఎంతో ఓర్పు, బలమైన సహకారం అందరి నుంచి అవసరం. సూపర్గా ఇచ్చేయండి, ఎవరో కాదనట్లేదు. అయితే కింద వచ్చినటువంటి కామెంట్లకి వెళ్ళాము సమాధానం చెప్తారా?
అంటే ఆడవాళ్ళు వాళ్ళు వేసుకునేటువంటి బట్టలను ఉద్దేశించి ఈయన మాట్లాడినాడు కాబట్టి, ఈయన రియాక్ట్ అయినాడు కాబట్టి. సో ఇక్కడ ఏమంటున్నారంటే, మీకు నచ్చిన బట్టలు మీరు వేసుకోవచ్చమ్మా, అడ్డు చెప్పం మేము, మీ ఇష్టం వచ్చినా వేసుకోండి, మీరు ఇలాంటి వేసుకోవద్దని కూడా మేము చెప్పట్లేదు. కానీ ఒక ఫంక్షన్కో, ఒక ఆఫీస్కో, ఒక సినిమా థియేటర్కో, లేదంటే ఒక పబ్లిక్ ప్లేస్కో, ఎక్కడికైనా నేను నా చెడ్డీ మీద, అంటే నా అండర్వేర్ మీద, ఓన్లీ బనియన్ మీద, లేదంటే వితౌట్ బనియన్ మీద వెళితే సమంజసమా అని చెప్పేసి అడుగుతున్నారు. మగవాళ్ళు ఇన్నర్ వేర్తో ఫంక్షన్స్కి రావాలి. అప్పుడే ఎవరైనా సరే మాట్లాడారో బట్టలు don't matter, what matter is your character అని చెప్పేసి అనాలని చెప్పేసి అంటు అని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే నువ్వు చూసే దృక్కోణం ఏదైతే ఉందో అదే తప్పు తప్ప నేను వేసుకున్నటువంటి బట్టలు తప్పు కాదు అనేది చెర్రీ అని చెప్పేసి ఒక వ్యక్తి మంచి కామెంట్, ఒక రకమైన కామెంట్ చేసినాడు అనమాట. అంటే కౌంటర్ ఇచ్చినాడు అనమాట. మరి దీనికి సంబంధించి వీళ్ళకి ఎలాంటిది వస్తుందో చూడాలి. కొంతమంది సోషల్ మీడియాలో మరి ఫేక్ ప్రొఫైల్స్, రియల్ ప్రొఫైల్స్ తెలియదు, కానీ అనసూయ గారికి అయితే కొంతమంది లేడీ మద్దతు అయితే బాగానే కూడా వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మా నచ్చిన బట్టలు మేము వేసుకుంటా ఉన్నాయి, మేము కొనుక్కుంటున్నాం మా బట్టల్ని, మా డబ్బులు మేము ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం, మాకు నచ్చిన టేస్ట్తో మేము వేసుకుంటాం, దాన్ని చెప్పడానికి నువ్వెవరు? అలాగే నాకు బిర్యానీ తినాలని ఉంది, నేను నేను తినొద్దంటానికి నువ్వెవరు? నేను నేను డ్రింక్ తాగాలని ఉంది, తాగడానికి వద్దని చెప్పడానికి నువ్వెవరు? సో నా డబ్బులతో నేను కొనుక్కొని నేను తింటా ఉంటే మీకు వచ్చిన నొప్పి ఏంటి అనే ఒక వర్గం అంతా కూడా చాలా ప్రగాఢంగా చెప్తా ఉంటే, ఇంకొకళ్ళు మాత్రం ఓకే బయటోడికి ఎలాగో చెప్పం మేము, మాకు అనవసరమైన సబ్జెక్టు, పలానా అనసూయ అని చెప్పేసి పాయింట్అవుట్ చేసి మేమేం మాట్లాడలేదని చెప్పి శివాజీ గారు నేను అన్నారు. చిన్మయ్య గారిని ఉద్దేశించి కావచ్చు, అనసూయ గారిని ఉద్దేశించి, అమ్మ నేను మిమ్మల్ని ఉద్దేశించి పర్టికులర్గా మీ పేర్లు ఎత్తే ఏం చెప్పలేదు, అక్కడ సామాజిక రీసెంట్గా జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి నేను మాట్లాడాను తప్ప నాలో ఎలాంటి నెగిటివ్ ఇంటెన్షన్ లేదు, నాలో ఎలాంటి తుత్తరపాటు లేదు అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పినాడు. ఆయన ఒకటే మాట అన్నాడు పాపం, ఏమంటే మంచిగా నిండుగా బట్టలు కట్టుకుంటే ప్రకృతి, ఆడవాళ్ళంటేనే ప్రకృతితో సమానం అమ్మ అని చెప్పినాడు. దాంట్లో ఒక రెండు పదాలు దొరలని సామానం దరిద్రపు మండలు అని చెప్పేసి వాటికి ఆయన క్షమాపణ చెప్పినాడు. దాన్ని పెద్దది రాద్ధాంతం రాద్ధాంతం ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చేసి ఆ ఆడవాళ్ళు బట్టలు వేసుకుంటానంటే వద్దంటావు, ఎవడొద్దన్నాడు, ఎవడి ఇష్టం వచ్చింది వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. ఆమె ఎవరో నిన్న ఒక టీవీ ఛానల్కి వచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆమె డైరెక్ట్గా చెప్పినారు, సరేనమ్మా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటావు, చక్కగా టీ షర్ట్ వేసుకుంటావు, స్లీవ్లెస్ టీ షర్ట్ వేసుకుంటావు, మంచి ప్యాంట్ వేసుకుంటావు, లేదంటే కనుక త్రీ బై ఫోర్త్ కావచ్చు, లేదంటే పిక్కల దాకా కనిపించే అంత చక్కని ఒక మంచి వస్త్రం వేసుకుంటావు, ఓకే వేసుకుంటే బాగానే ఉంటుంది. మరి నువ్వు అలా వెళ్తున్నప్పుడు ఈ నీ బట్టలు నీ ఒళ్ళు కాబట్టి నువ్వు అది వేసుకుంటున్నావు, మరి ఎదుటోడి కళ్ళు కదా, వాడి కళ్ళుతో వాడు చూడొచ్చు కదా, వాడు నిన్నేమన్నా తాకట్లేదు కదా, టచ్ చేయట్లేదు కదా, నీ ప్రమేయం లేకుండా నేనేం చేయట్లేదు కదా. మరి అలాంటప్పుడు అలా అలా చూసినప్పుడు తప్పుగా మీరు ఎందుకు భావిస్తారు, మీరు భావించకూడదు కదా అని చెప్పేసి ఆమె క్వశ్చన్ చేసింది. మరి దీనికి ఏం సమాధానం ఇస్తారో చూడాలి. ఎందుకంటే డైరెక్ట్గా నిర్భయ కేసు దగ్గరికి వెళ్ళిపోయినారు. ఒకటి చెప్తున్నానండి, నిర్భయ కేసు కావచ్చు, దిశ కేసులు కావచ్చు, ఉంటారు కొంతమంది ఉంటారు, నేను కాదనట్లేదు. కామ పురుషులు, జంతువుల్ని వదిలిపెట్టినటువంటి పురుషులు ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ ఏంటంటే ఆటోమేటిక్గా కొన్ని చూడంగానే మనం టర్న్ అవుతాం, కొన్ని చూడంగానే టర్న్ కాం. టెంపుల్కి వెళ్ళినప్పుడు మన దృష్టి ఎక్కడ కూడా నెగిటివ్ ఆస్పెక్ట్స్ మీద నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. కష్టంతో, బాధతో, ఆనందంతో మాత్రమే టెంపుల్కి వెళ్తాం. వెళ్తే మనం కష్టాలు చెప్పుకోవడానికి, బాధలు చెప్పుకోవడానికి, లేదంటే కనుక మనం సాధించిన విజయాన్ని దేవుడి ముందు పెట్టడానికి వెళ్తాం.
ఆనందంతో ఉన్నాం. అక్కడ మరి మహిళల్ని నీచంగా చూడటం కావచ్చు, లేదంటే తక్కువ చూపులు చూడటం కావచ్చు, వరస్ట్ ఫెలోలా బిహేవ్ చేయడం కావచ్చు, అది చాలా వరకు జరగవు. ఎక్కడో ఒకటి ఉంటే నేను కాదన్ను, తొంభై వన్ హండ్రెడ్ పర్సెంట్లో వన్ పాయింట్ వన్ పర్సెంట్ ఎవడో ఉండొచ్చు, నేను కాదన్ను. బట్ మిగిలిన ninety nine point nine nine percent వరకు జాగ్రత్తగానే ఉంటారు టెంపుల్. అదే మనం థియేటర్కి వెళ్తాం, చూసే కోణం మారుతూ ఉంటుంది. లేదా షాపింగ్ మాల్కి వెళ్తాం, చూసే కోణం మారుతూ ఉంటుంది. లేదంటే కనుక బయట ఏదైనా ఈవెంట్ జరుగుతుంటే అక్కడికి వెళ్తాం, చూసే కోణం మారుతూ ఉంటుంది. బట్ మనం టెంపుల్ ఎలా చూసామో అలాగే ఎక్కడైనా బయట ఈవెంట్లోనూ సినిమా చూసినప్పుడు లేకపోతే మిగిలిన ఎవరైనా కనిపించినప్పుడు అలా, అలా చూడలేము. ఓకే, సో ఈ వేరియేషన్ అనేది మనలో తెలియాలి. నాకు తెలియకపోతే ఇది ఎలాంటివి పుట్టుకొస్తాయి అనమాట. ఒకటైతే చెప్తున్నా, ఇది బట్టల మీద యుద్ధమా, లేదంటే ఆయన ఏమైనా తప్పుగా మాట్లాడినాడా, ఆయన ఉన్న సమాజాన్ని పొడి చేసినాడా, నరికేసినాడా అంటే నేను పోల్లు పెట్టినా చాలామంది పోల్స్ పెట్టినారు, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు లేదని చెప్పినారు. బేసిక్గా ఆ భాష ఉపయోగించడం తప్పు, అది కూడా స్టేజ్ మీద. ఒకటి చెప్తున్నానండి, ఎన్ని నీతులు చెప్తున్నారు కదా, నాలుగు గోడల మధ్య కూర్చుంటే ఎలాంటి బూతులు వస్తాయి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కళ్ళు బూతులు మాట్లాడేవాళ్ళు, ఇక్కడ శుద్ధపోసలు ఎవరు ఉండరు. మేబీ వాళ్ళు ఇప్పుడు ఎవరైతే బయటకు వచ్చినారో వాళ్ళు బూతులు మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ నాకు తెలియదు కాబట్టి. బట్ మనలాంటి వాళ్ళు ఎక్కడైనా కూర్చుంటే నార్మల్గా కూర్చున్నప్పుడు జోయాల్గా ఏదో ఒక విషయం పచ్చపాట్లో మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఆయన చెప్పినాడు ఆ విషయాన్ని కూడా నా నోట్లో అలా వచ్చేసింది, దాని మీద రాద్ధాంతం చేయడం అవసరం అని చెప్పి. అలాగే రకరకాల సినిమాలకి సంబంధించి కూడా ఆ సినిమాల్లో ఇవి కూడా వాడినారు, సామాన్లు గీమాన్లు అని చెప్పేసి అని చెప్పేసి దాన్ని పట్టుకుని వాగుతున్నారు. అదొకటి చర్చ. ఇంకేంటంటే ఇప్పుడు అనసూయ గారు వివాదం చాలా పెద్దగా అవుతుంది. ఆయన శివాజీ గారు ఒక మాట కూడా అన్నాడు, నాకు కూడా రుణం తీర్చుకునే టైం రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానని చెప్పేసి ఆయన డైరెక్ట్గా అన్నాడు. రుణం అంటే ఇక్కడ ఏ రుణం అని చెప్పేసి కూడా మళ్ళీ ఇక్కడ ఇంకో చర్చకు వస్తుంది. ఆయన అక్కడ చెప్పినాడు అనమాట, ఏమంటే అనసూయ గారి మీద కూడా ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటివి జరగకూడదని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాకు అని చెప్పేసి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇలా అనసూయనైతే డైరెక్ట్గా చాలామంది ఆమె పోస్ట్ చేసేటువంటి ప్రతి పోస్ట్ కింద చాలా గట్టిగా టార్గెట్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి చెప్తున్నా, ఇప్పుడు ఇంకో కాన్సెప్ట్ బాగా వైరల్ అవుతుందండి, అది ఓపెన్ మైండెడ్ కాన్సెప్ట్. అంటే ఓపెన్ మైండెడ్ కాన్సెప్ట్లో ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ప్రతిదానికి ఒక లేయర్ ఉంటుంది ఓపెన్ మైండెడ్లో కూడా, అంటే చూసేటటువంటి దృక్కోణాలు మారుతూ ఉంటాయి. బట్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో సైకో పాత్రలు వెళ్ళిపోతారనమాట. ఇలాంటి ఇలాంటి వాళ్ళకి చిత్తకుర్తి కుక్కలకి సంబంధాలు ఉండవు అనమాట. అంటే వీళ్ళకి తల్లికి, చెల్లికి, పెళ్ళానికి ఇలాంటి సత్సం ఇలాంటివి కూడా ఉండవు అనమాట. ఎందుకంటే మీరు ఇటీవల కాలంలో మీరు చూస్తే కనుక ఈ ఓపెన్ మైండెడ్ రీత్యా ఏమైందంటే వైఫ్ స్వాపింగ్ కూడా జరిగిందన్నమాట. ఇది బెంగళూరులోనే అక్కడ ఎక్స్పోజ్ అయిందనమాట. అంటే ఈ ఈ దీంట్లో ఏమవుతుందంటే వీళ్ళకి ఒకనొకరు వెళ్ళిపోద్ది అనమాట, ఆ లెవెల్కి వెళ్ళిపోతారనమాట. మనం బేసిక్గా చూస్తూ ఉంటాం, తల్లి పిల్లోడిని ఎలా చూసుకుంటారు, తల్లి పిల్లోడి ముందు ఎలాంటి వస్త్రధారణలో ఉంటారు, ఎప్పుడు కూడా తల్లి చీరలోనో లేకపోతే మంచి బట్టల్లో ఉండడం జరిగిద్ది, ఎక్కడ కూడా ఉండదు. కానీ మీరు కొంతమంది చూడండి, ఇటీవల కాలంలో తల్లులు వేసుకునేటటువంటి బట్టలు పొట్టి పొట్టి నిక్కర్లు, చాలా పొట్టి పొట్టి నిక్కర్లు. అంటే అది అది వాళ్ళ ఇష్టం, మనం చేయడానికి లేదు. వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి అనమాట. సో నేను వీళ్ళనే అంటానని చెప్పేసి ఇక్కడ ఏం లేదనమాట, బట్ జరుగుతూ ఉందన్నమాట ఈ మధ్యకాలంలో. ఇదివరకు తల్లి అంటే అమ్మో, ఇప్పటికీ ఇప్పటికీ విలేజెస్లో అట్లాగే ఉన్నారు, ఇప్పటికీ పట్టణాల్లో కూడా అట్లాగే ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం ఒక అంటే నేను చూసింది ఏంటంటే కొంతమంది నటులు, నటీనటులు వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లల విషయంలో చాలా ఓపెన్గా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే మా ఇంట్లో కాళ్ళు కనపడడానికే కాళ్ళు కనపడకూడదు అన్నట్టు కూడా ఉంటారు. అలాంటిది ఈ రోజున ఎలా ఉందంటే పిక్కల దాకా బట్టలు వేసుకొని ఇంట్లో పిల్లల మధ్య తిరుగుతున్నటువంటి వ్యవహారం చూస్తూ ఉంటే ఒక రకమైన ఎబ్బెట్టు ఉంటుంది అనమాట. సో అలాంటివన్నీ మనం మార్చుకోవాలని చెప్పేసి కొంతమంది కోరడం అనేది జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఒకటి దృక్కోణం అని చెప్పేసి అడగడం అనేది జరుగుతుంది కదా. అంటే మీరు చూసేదే తప్పు, అంటే మా ఇష్టం వచ్చిన బట్టలు మేము వేసుకుంటే మీరు చూసేదే తప్పు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు కదా. ఇక్కడ మనుషులు మగవాళ్ళు కూడా అంటున్నారు, కొంతమంది అంటున్నారు ఓకే రేపు పొద్దున్న థియేటర్కి వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా అండర్వేర్ మీద వెళ్ళినా లేదంటే కనుక బట్టలు అంటే షర్ట్ లేకపోయినా వెళ్ళినా కానీ ఒకవేళ ఎవడైనా పాయింట్ అవుట్ చేస్తే కనుక ఇది నువ్వు చూసే కోణం తప్పు, నేను బట్టలే వేసుకున్నాను, నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకున్నాను, నేను కంఫర్ట్ని బట్టి వేసుకున్నాను. రేపు పొద్దున్న వింటర్ వచ్చి సమ్మర్ వచ్చిందనుకోండి బాగా ఉక్కపోతా ఉంటుంది, ఏసీ లేదనుకోండి ఏం చేస్తాడు, ఇంట్లో అయితే లుంగీ కట్టుకుంటాడు. ఇప్పుడు లుంగీ కట్టుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్ అండర్వేర్ మీద కూర్చోవచ్చు అనమాట. కూర్చుంటే ఎవడైనా వచ్చి నువ్వు ఏ ఇలాంటి బట్టలు వేసుకొచ్చావంటే నువ్వు చూసే కోణం తప్పు, నేను వేసుకున్న బట్ట కరెక్టే అని చెప్పేసి చెప్పొచ్చు అనే విధంగా ఒక రకమైన వాతావరణం అయితే నెలకొంటుంది అనమాట. ఇంకా మీరే చెప్పాలి. దాని ఒక పోస్ట్ కూడా పెట్టినా చాలా అద్భుతమైన రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. పోస్ట్లో చాలామంది పార్టిసిపేట్ చేసినారు. పోల్లో పోల్లో ఇమేజ్ పోల్ ఏదో పెట్టినాను. సో ఆ పోల్లో నేను అడిగాను అనమాట, యాక్టర్ shivaji గారు మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయం ఏంటంటే shivaji మాట్లాడింది తప్పు అని చెప్పేసి పది పర్సెంట్, shivaji మాట్లాడింది రైట్ అని చెప్పేసి తొంభై శాతం. ఈ పోల్లో వచ్చేసి దాదాపు పదిహేను పదహారు వందల మంది పార్టిసిపేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇదనమాట, తొంభై శాతం మంది shivaji గారు, వందలో తొంభై మంది shivaji గారు మాట్లాడింది రైటే, కేవలం పది మంది మాత్రమే shivaji గారు మాట్లాడింది తప్పు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఆ పది మందికి కూడా మేము గౌరవం ఇస్తాం తప్ప గౌరవం తగ్గించేది ఏం లేదు, ఎవరి ఒపీనియన్ వాళ్ళదే. కానీ ఎవరైతే ఇప్పుడు ఈ దీన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారో, మా బట్టలు మా ఇష్టం అనే దానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారో, క్వశ్చన్ చేయకండి ఎదుటి వాళ్ళని, మీ అమ్మని కానీ మీ అక్కని కానీ మీ చెల్లిని కానీ. వాళ్ళకి నచ్చినటువంటి బట్టలు, చివరికి మీ వైఫ్ అయినా సరే ఆమెకు నచ్చినటువంటి బట్టల్ని వేసుకుని రోడ్డు మీద వెళ్తూ ఉంటే క్వశ్చన్ చేయొద్దు. క్వశ్చన్ చేస్తే తప్పు అవుతుంది కదా, చేయకూడదు. సో క్వశ్చన్ చేయకుండా లెక్క అయితే కనుక చేయండి.